ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
పార్డన్?
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
ఏ జంతునో?
జంతువు జంతువు
జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేరు.
యా.
Earthworm.
What?
Earthworm.
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
ఎలిఫెంట్.
ఎందుకు?
అంటే దానికి తొండం ఉంటది కదా.
చూడలేదా? ఓకే, ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదా?
తల పైకెత్తి.
పాము. స్నేక్.
చూస్తుంది కదా.
తల పైకెత్తి ఎట్లా చూస్తుంది? ఇట్లనే చూస్తుంది.
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
మనిషే.
మనిషి మనం చూస్తున్నాం.
చూస్తాం కదా ఇట్లా.
చూడలేదు.
చూడలేదా?
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
డాగ్. డాగ్.
డాగ్ తల పైకెత్తి మరిగిద్ది.
అరే హా.
కదా. ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
జిరాఫీ. జిరాఫీ కాదా?
ఇది నేను అడగగానే ఇలా చూస్తుంది. అంటే నువ్వు ఎన్ని రోజులు చూడలేదు ఆకాశాన్ని, నేను అడగగానే చూస్తుంది.
ఎలా
అరే నాకు డౌటేరా నువ్వు ఇప్పుడు దాకా చూడలేదని.
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి.
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు? నీకు అర్థం కాలే కదా. ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
చూడలేదు.
చూడలేదు.
జిరాఫీ.
స్నేక్.
కాదురా.
స్నేక్ కాదా?
రామ్మా రా అప్సరస.
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
టార్టాయిస్.
డ్యామ్ షూర్ గా టార్టాయిస్ అట. కాదు.
రాబిట్. జిరాఫీ.
అబ్బా, అందరూ జిరాఫీ జిరాఫీ కాదమ్మా.
ర్యాటా?
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు.
ఏంటిది మళ్ళీ?
మా ఫ్రెండ్ ఆమె గుడ్డిది కాబట్టి కళ్ళు కనిపించవు.
అంటే జంతువు అంటున్నావా? నేను జంతువు అంటున్నా.
డెఫినెట్ గా
క్వశ్చన్ అర్థం కాలేదు. ఆగు. ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు? నిన్నే అంటుంది ఆమె, నువ్వు ఒక జంతువు అంటుంది తెలుసా?
విన్నా కానీ యానిమల్ అంటే ఏమో.
అంటే ఎస్.
ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేవు?
ఏజ్
జంతువు, యానిమల్ తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు, అదేంటది?
నత్త. నత్త.
అమ్మో, నత్త.
నత్త చూస్తుందా?
సైన్స్ స్టూడెంట్ వా? సైన్స్ స్టూడెంట్ వా?
లేదు, అంటే అది ఎక్కువ ఇట్లా పాక్కుంటూ వెళ్తుంది కదా, చూస్తుందా?
చూస్తుంది అది.
ఓకే, నీకు నత్త గురించి టార్టాయిస్.
It's a cringy joke.
ఇదేదో ఫన్నీ ఆన్సర్ ఉంటుంది, నాకు తెలీదు.
ట్రై చేయండి.
నిజంగా తెలీదు.
చెప్పండి, ఏమేమి ఉన్నాయి అవన్నీ?
చాలా జంతువులు ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
మీకు తెలియకుండా చాలా ఉన్నాయి.
ఏది బాగా బలిసిపోయి ఉంటది?
మనుషులే.
జిరాఫీ. జిరాఫీ అని ఎందుకు అనుకుంటున్నావు?
ఏమో అనిపించింది. జీబ్రా.
ఎట్లా ఇస్తాను చెప్పు.
జంతువేనా బర్డ్సా?
బర్డ్స్ చూస్తాయి కదబ్బా, ఎగిరే.
అంటే ఆకాశంలో ఎగురుతున్నాయి కదా అని చెప్పి సిల్లీ రీజన్.
అమ్మో, అటు చూడైతే చూసి వచ్చినావు కదా నువ్వు. ఒకప్పుడు పాములు పెంచుకునే వాళ్ళం మేము.
అక్క నీది రైట్ ఆన్సర్.
ఏ కాదు.
ఏంటి
జిరాఫీ అన్న.
అది పైకే చూస్తుంది కదా ఎప్పుడు, పామే చూడదు. పాము కూడా చూస్తుందా?
వచ్చేదే పైకి అది. అది చెప్తుంది షూర్ డ్యామ్.
జిరాఫియా? అంత పెద్ద జంతువు నాకు తెలియకుంటే ఈ భూమి మీద ఏడు నాకు తెలియదు ఇది.
నీకు తెలియకుండా కాదు, నీకు తెలిసే ఉంది.
చీమ.
అబ్బా కాదు.
అంటే చీమ ఇట్లా నేల మీద వెళ్తుంది, అంత పెద్ద ఆకాశం చూడలేదేమో కదా, అయ్యి ఉండొచ్చు కదా.
చూసావా నువ్వు? స్కాన్ చేసావా?
అంటే ఇట్లా పైకి ఎత్తే అంత స్తోమత లేదు దానికి.
అమ్మో.
మనుషులు తప్ప ఎవరు కనిపించరు.
చూస్తుంది అది.
అవునా?
అది మనకన్నా పవర్ అది తెలుసా?
తెలీదు.
క్లూవేనా? అది బాగా బలిసిపోయి ఉంటుంది.
ఏనుగు. ఏనుగు. మా ఫ్రెండ్స్ అందరూ అదే, కానీ వాళ్ళు చూస్తారు. ప్యారెట్స్ అవా?
కాదు.
అంటే పైకి వెళ్తాయి కదా చూడు.
పైకి ఎగురుతాయి కానీ చూడలేవు అయ్యి. అమ్మో, నార్మల్ టాలెంట్ కాదు అయ్యా.
బర్డ్స్ కూడా ఓన్లీ యానిమల్స్. కొంచెం క్లూ, కొంచెం క్లూ ఇయ్యరా?
క్లూనా? అది పొట్టిగా బలిసిపోయి ఉంటది.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
జంతువు అది. మనం అనుకుంటే మనం చూడకుండా ఉండొచ్చు.
కాదు.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
త్వర త్వర త్వరగా. కాదు. క్లూ ఇవ్వనా? అది పొట్టిగా బలిసిపోయి ఉంటది.
పొట్టిగా.
సంపేస్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
అంటే మా ఫ్రెండ్ లో ఏ జంతువుని గుర్తుపట్టాలని చెప్పలేకపోతున్నా. తనే నా పాయింట్.
యానిమల్.
ఏమన్నా ట్రై చేయండి.
చెప్పండి మీరే. తల పైకెత్తి జంతువు చూడలేదంట.
ఎలిఫెంటా? చేయి పెట్టరా, పైకి వచ్చి కొట్టేస్తుంది.
జిరాఫ్ కాదా?
అంటే
ఫన్నీ క్వశ్చన్ కదా, డిఫరెంట్ కాదు.
చూడలేదు.
అవునా? ఫన్నీగా వాడతాం కదా మీమ్స్, ఇమోజీస్ యూస్ చేస్తాం ఎక్కువగా మనం.
ఫన్నీగా
యూస్ చేస్తాం.
ఓకే, క్లూ ఇవ్వనా? అది పొట్టిగా బలిసిపోయి ఉంటది.
హిప్పోపోటమస్.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఎందుకు అందరు జిరాఫ్ అంటున్నారు?
స్నేక్. స్నేక్
ఎందుకు స్నేక్?
స్నేక్ జస్ట్ క్రాల్ చేస్తుంది కదా,
పైకే వస్తుంది అది, పైకే లెగిస్తుంది తల.
నేను ఎందుకు
దీన్ని యానిమల్ అంటుంది ఆమె. నాకు సంబంధం లేదు, ఆమె అని.
సముద్రం లోపల ఉంటాయి కదా, అవి చూడలేవు కదా. అవి చూడలేవు కదా.
అంటే అది
బర్డ్స్ అది ఆల్రెడీ పైన ఉంటది.
ఆల్రెడీ పైనే ఉంటాయి.
మళ్ళీ పైన ఎట్లా చూస్తారు?
ట్రై చేయండి. ఓకే, క్లూ ఇవ్వనా? అది పొట్టిగా లావుగా ఉంటది, పందిలా బలిసిపోయి. నేను బలిసిపోయి లేను, నువ్వు లేవు కదా.
మనమిద్దరం లేకపోతే ఏంది, వేరే వాళ్ళు ఉంటారుగా.
అబ్బా సరే ట్రై చేయండి, బాగా బలిసిపోయి ఉంటది.
తెలియదండి, ఆన్సర్ చెప్పండి మీరే.
ట్రై చేయండి, ట్రై చేయండి. Okay okay, pig.
పిగ్గా? ఎందుకు?
పంది బలిసిపోయి ఉంటది కదా, అది తల పైకెత్తి చూడలేదు, దాన్ని ఎవడైనా ఎత్తుకుని చూపించాలి.
అయితే
అబ్బా సాయిరామ్.
అది ఇట్లా ఉల్టా వండుకుంటే చూడొచ్చు.
తల పైకెత్తలేదు, పడుకుంటే ఎత్తుకుంటే పైకెత్తి చూపించగలం అది ఎత్తలేదు.
అని మీరు చూసారా?
యా
చూసారా?
నేను చూసా కాబట్టి రాసిన. ఐడియా లేదంట. చెప్పండి ఇంకా.
లయన్. హింట్. క్లూ.
అది చాలా బలిసిపోయి ఉంటది.
బలిసిపోయా? ఎద్దు.
కాదు.
హిప్పోపోటమస్.
కాదు కాదు. సైన్స్ స్టూడెంట్ వా? సైన్స్ నేను చెప్తుంటే.
నిన్ను జైలు.
బుల్లా.
ఏ గ్రూప్ మరి నువ్వు?
సిసి.
సిసినా? అమ్మో, బైపీసీ కోసం మాట్లాడుతుందని.
బుల్ బుల్ కూడా కదా. బలిసిపోయి ఐడియా లేదు. ఐడియా అంత లేదు.
ఐడియా లేదా?
పాస్.
చెప్పు, ఏదో సైన్స్ నేమ్ చెప్పు ఇంకా 2-3.
పాస్ అక్క.
పిగ్, పంది.
పిగ్గా? ఓకే.
ఏ జంతువు చూడలేదు?
ఐస్ లేనిది ఏది ఉంది అది చూడలేదేమో మరి.
అమ్మో, మీరు ఐస్ తీసి వచ్చేస్తారుగా.
ఫిష్ చూడలేదు. ఫిష్
ఫిష్ చూస్తుంది, ఎగురుతాయి ఆకాశం పైకి, పైకి వస్తాయి వాటర్ లోంచి. చూసారా ఎప్పుడైనా? చూడలే. అవన్నీ చూడాలి. సైన్స్ స్టూడెంట్లు కాదా?
కాదు, కంప్యూటర్స్.
కంప్యూటర్లో చూడండి. ఓకే, చెప్పండి ఆన్సర్.
No idea.
కాసా? పిగ్, పంది. అది చాలా బలిసిపోయి దాన్ని ఎవరైనా ఎత్తుకున్నా దాన్ని పైకెత్తితే చూడగలదు, కానీ దానంతటా అయితే చూడలేదు. ఓకే, లేదంటే పంది దగ్గరికి వెళ్దాం.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
పొట్టిగా బలిసిపోయాడు.
అమ్మో, ఎలుగుబంటి దగ్గర.
పిగ్. ఏం చెప్తే నువ్వు
అది ఏదో చెప్పొచ్చు కదా గట్టిగా.
Pig pig.
Oh my God! Come on, music! Come on! Come on, come on, come on, come on, come on! Lights off! Okay, come on!
బలిసిందంటే అది ఏనుగు ఒకటే,
ఇంకొకటి కూడా ఉంటది.
ఉన్నదా?
పొట్టికుంటది.
పొట్టికుంటదా? దున్నపోతా
అట్లాంటిదే.
అట్లాంటిదే. గేదె.
ఏదైనా దున్నపోతైనా ఒకటే అనుకుంటా.
ఏమో తెలియదు.
గేదెకి దున్నపోతుకి
లేదు, మర్చిపోయా. ఇంకేముంది? పంది. పందేనా?
పందే.
పందేనా? నిజమా? అవునా? నాకు తెలియదు పంది పైకి చూడదని.
తెలిసిందే కదా ఇప్పుడు.
ఇప్పుడు తెలిసింది.
మా hit tv ద్వారా అన్ని తెలుసుకుంటాం.
ఏడుస్తున్నా, అరే ఏడుస్తుండ్రా.
ఏ యానిమల్ తలపైకెత్తి ఆకాశాన్ని చూడలేవు? ఏ జంతువు?
మళ్ళీ ఒకసారి.
ఏ జంతువు తలపైకెత్తి ఆకాశాన్ని చూడలేవు?
పిగ్.
ఎందుకు పిగ్?
ఎందుకంటే దాని తల కిందికి ఉంటుంది కదా.
తను ఏముంటుంది అనేసి అయిపోద్ది.
పిగ్.
పిగ్గేనా? ఎక్కడో ఆన్సర్ లీక్ అయిపోయింది అనిపిస్తుంది.
ఎవరు చెప్పలేరు.
Correct answer. Okay, ఏ జంతువు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేదు?
పిగ్.
ఎందుకు?
ఎందుకంటే షార్ట్గా ఉంటుంది కాబట్టి. స్నేక్ చెట్లలో ఉంటుంది కాబట్టి.
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
అయితే అన్ని చూస్తాయి.
అన్ని చూస్తాయి.
అన్ని
చూడలేదా? ఓకే, తను కరెక్ట్ ఆన్సర్ చెప్పింది.
అవునా? పిగ్ అంట.
How girls are crazy about me, I don't know.
ఒకప్పుడు పందిళ్ళు పెంచుకునేవారు ఏంటి?
ఏ కాదక్క, నార్మల్ కాదు, కామన్ సెన్స్. అది ఇట్లుంటది కదా అందుకు.
Okay,
చూస్తారు కదా పైన.
ఏడా చూస్తుంది?
పిక్కు చూడదా? బలవంతంగా దాన్ని తల ఎత్తి చూపియాలి, ఆకాశం అది అని చూపియాలి. అమ్మో, సైన్స్ స్టూడెంట్లు, పక్కా సైన్స్ స్టూడెంట్ కదా.
ఎలిఫెంటా? ఎలిఫెంటా?
Pig.
Pig.
Correct answer.
Pig. Pig
correct.
పైకి చూడదా?
దానంతట అది ఎత్తలేదు, చూడలేదు ఎప్పుడు?
లేదు.
చూడలేదు కాబట్టి నేను చెప్పింది కరెక్ట్ ఆన్సర్. ఓకే,
ఏమో మీరే చెప్పండి ఆన్సర్.
ట్రై చేయండి. ఇంకా
తల పైకి
ఏమేమి అనిమల్స్ క్లూ ఇవ్వనా? అది షార్ట్ గా బలిసిపోయి ఉంటది.
షార్ట్ పందా?
షార్ట్ అని కానీ పంది గుర్తు వస్తుంది మనకి కదా.
అదే
కరెక్ట్ ఆన్సర్. కన్ఫర్మ్ గా చెప్తుంది, డ్యామ్ షూర్ కదా. ఎందుకు చూడదు? దాని ఏజ్ అంటే దాని లావుగా ఉంటది కదా.
చిన్న సరే, చిన్న పంది పిల్ల చూడదా?
సరే, ఈసారి నువ్వు పంది పుట్టినప్పుడు చూడు, చిన్న పంది పిల్ల చూస్తుందో. చిన్న పంది పిల్లకి ఐసే కనిపించవు.
అవునా? బాగా నాలెడ్జ్
ఎవరికి?
నీకే.
సైన్స్ స్టూడెంట్ ని అందుకు. ఓకే, ట్రై చేయండి. ఓకే, అది చాలా బలిసిపోయి ఉంటది, పొట్టిగా ఉంటది.
కవ్వా? కాదు.
ఇవన్నీ రికార్డ్ అవుతుందా?
పాస్.
పిగ్, పంది.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
నేను క్లూలోనే ఆన్సర్ కూడా చెప్పిన.
పందియా?
పంది.
పంది చూడదా?
చూడదు.
Hit TV app all the success for their launch. Please download the app.
Download the Hit TV app now.
Please download the app now. Please download the app now.
Please download the app now.
Download the app now.